సిపిఐ జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఆధ్వర్యంలో మరి స్థానిక కొమరయ్య భవన్ నుండి అంబేద్కర్ సెంటర్ వద్ద వరకు మరి ర్యాలీ నిర్వహించి కేంద్ర ప్రభుత్వం అయినటువంటి నరేంద్ర మోడీ దిష్టిబొమ్మ దగ్ధం చేయడం జరిగింది. మరి ఎందుకంటే ఈరోజు NEET పరీక్షలో జరిగినటువంటి అవకతవకలను ఉద్దేశించి ఇంతవరకు నరేంద్ర మోడీ స్పష్టత ఇవ్వనటువంటి పరిస్థితి. ఈరోజు విద్యార్థుల జీవితాలతో చెలగాటమాడుతున్నటువంటి కేంద్ర ప్రభుత్వం, అదేవిధంగా నరేంద్ర మోడీ విద్యార్థుల క్షమా క్షమాపణ చెప్పాలని చెప్పేసి సిపిఐ పార్టీ అదేవిధంగా ప్రజా సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఈ National Eligibility cum Entrance Test లో పెద్ద ఎత్తున అవకతవకలు జరిగినాయి. సుమారు ఇరవై నాలుగు లక్షల మంది విద్యార్థులు పరీక్షలు రాస్తే ఈ రోజు వారందరికీ అన్యాయం జరిగినట్టు మేము భావిస్తున్నాం. ఎందుకంటే చరిత్రలో ఎన్నడూ లేని విధంగా కేవలం ఆ యొక్క NEET పరీక్షలు సెంట్రల్ కమిటీ తీసుకున్నప్పుడు కేవలం ఒక్కరు ఇద్దరు లేకపోతే మరి ఐదుగురు మాత్రమే టాపర్లుగా నిలిచినటువంటి పరిస్థితి. కానీ ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో సుమారు అరవై ఏడు మంది ఈరోజు టాపర్గా రావడం జరిగింది. అది ఏ విధంగా సాధ్యం అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం. ఎందుకంటే ఈరోజు ఏడు వందల ఇరవై మార్కులకు ఏడు వందల పంతొమ్మిది, పద్దెనిమిది, పదిహేడు, పదహారు మార్కులు మరి సాధ్యం కాదు. చరిత్రలో ఎన్నడూ కూడా ఇట్లాంటి మార్కులు రాలేదు. ఇది కేవలం పేపర్ లీకేజ్, అదేవిధంగా NEET స్కామ్ ద్వారానే జరిగిందని చెప్పేసి మేము అభిప్రాయం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే కట్ ఆఫ్ మార్కులు ఉంటాయి. నూట ఎనభై మార్కులకు కట్ ఆఫ్ మార్కులు మరి ఖచ్చితంగా ఉంటాయి. నూట ఎనభై ప్రశ్న పత్రాలకు ఒక్క ప్రశ్న పత్రం తప్పు చేసినా కూడా కట్ ఆఫ్ మార్కులు ఉంటాయి. మరి ఎటువంటి కట్ ఆఫ్ మార్కులు లేకుండా ఈ రోజు అరవై ఏడు మంది విద్యార్థులు టాపర్లు ఎలా వచ్చారని చెప్పేసి మేము సిపిఐ పార్టీగా మేము ప్రశ్నిస్తున్నాం. అంతేకాకుండా ఒకటే సెంటర్ లో, ముఖ్యంగా హర్యానాలో మరి ఒకటే సెంటర్ లో ఎగ్జామ్ రాసినటువంటి విద్యార్థులు ఎనిమిది మందికి ఈ రోజు టాపర్ రావడం జరిగింది. అది సాధ్యం కాదు. ఇది కేవలం పేపర్ లీకేజ్ ద్వారా కోట్ల రూపాయలు చేతులు మారినాయి. ఈ ఎగ్జామ్ కండక్ట్ చేసినటువంటి NTAను రద్దు చేయాలి. అదేవిధంగా విద్యార్థులు ఈరోజు తీవ్రంగా నష్టపోయారు కాబట్టి మళ్ళీ కూడా పరీక్ష నిర్వహించాలని చెప్పేసి సిపిఐ పార్టీ, అదేవిధంగా ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్, ఏఐటీయూసీ మరి ప్రజా సంఘాల తరఫున మీకు డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా నరేంద్ర మోడీ వెంటనే స్పందించి విద్యార్థులకు న్యాయం చేయకపోతే పెద్ద ఎత్తున ఢిల్లీని ముట్టడిస్తామని ఈ సందర్భంగా సిపిఐ పార్టీ ద్వారా మేము హెచ్చరిస్తున్నాం. మరి దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు వెలువడుతున్నాయి. ఈరోజు ఉస్మానియా యూనివర్సిటీ, కాకతీయ యూనివర్సిటీ, దేశవ్యాప్తంగా యూనివర్సిటీలో మరి పెద్ద ఎత్తున విద్యార్థులు రోడ్డు మీదకి వచ్చి ఆందోళన చేస్తున్నారు. ప్రజా సంఘాలు, పార్టీలు, అన్ని పార్టీలు కూడా ఈ రోజు నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా మరి నినాదం చేస్తున్నాయి. ఇప్పటికైనా మోదీ నువ్వు విద్యార్థులకు క్షమాపణ చెప్పి మళ్ళా NEET పరీక్షను యథావిధిగా కొనసాగించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు గతంలో కొన్ని పార్టీలు, రాష్ట్ర ప్రభుత్వాలు ఈరోజు పేపర్ లీకేజీలు, అదేవిధంగా ఎంసెట్ పేపర్ లీకేజీలు, ఇంటర్మీడియట్ ప్రతి రాష్ట్రంలో కూడా ఇదే పరిస్థితి. ఈ రోజు దేశవ్యాప్తంగా కూడా ఇదే పరిస్థితి చాలా మంది మేధావులు చెప్తున్నారు. ఇప్పటికైనా ఈ నరేంద్ర మోదీ విద్యార్థులకు క్షమాపణ చెప్పి పరీక్ష కండక్ట్ చేయకపోతే సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం. sothuku Praveen.